ఉంది, ఉంది, ఉంది. చాలా మంచివాడు. ఆ మంచితనమే ఆయనకు ఈరోజు ఈ స్థానం తెచ్చింది.
ఫోటోలు కూడా తీసినా?
ఎదగాల.
అంతా ఎన్నికి, ఎన్నికి.
చాలా మంచి.
రాజు, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ముందరకు వచ్చి. ఇట్లా రైట్కి రా.
అందరికీ నమస్కారం. అణగారిపోతున్న కులాలలో ఒక ఆణిముత్యంలా ఈరోజు ఉమ్మడి జిల్లా స్థాయిలో జర్నలిస్టు ఫోరంలో మన కదిరికి జిల్లా బాధ్యతలు దక్కేలా తన కార్యాచరణతోనూ, తన వ్యక్తిత్వంతోనూ బడుగు బలహీనులు, అణగారిన కులాల ఉద్యమాల్లో నిరంతరం భాగస్వామిగా ఉంటూ, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ, అందరికీ మద్దతు ఇస్తూ మనందరితో నడిచిన తమ్ముడు ఎల్లంరాజు గారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. దేనికంటే దళిత వర్గాల్లో ఇలాంటి పదవులు రావడం చాలా అరుదుగా ఉంటుంది. రాజకీయ, సామాజిక రంగాల్లో అణచివేతలకు గురవుతూ ఉంటాం. చాలాసార్లు కదిరి రాజకీయాల్లో చూస్తే ఎక్కడ చూడినా దళిత వర్గాల మీదే ఒక మార్క్ అనేది క్రియేట్ చేస్తారు, వాళ్ళు ఎక్స్పోజ్ కావడం కోసం. ఇలాంటి వాటిని అన్నిటిగా నిర్మించుకొని ఈరోజు జిల్లా స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవడం, మాకు తెలిసి 25 సంవత్సరాలుగా దళిత ఉద్యమాల్లో ఉంటున్నాం. అప్పటి నుంచి కూడా దళిత ఉద్యమాలకు ఎక్కడ జరిగినా మారుమూల గ్రామాల నుంచి పట్టణ స్థాయిలో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ తోడుగా ఉండి ఈ ఉద్యమాలకు తన వంతుగా సహాయ సహకారాలు అందించి ఈ జాతుల కోసం పనిచేసిన ఎల్లంరాజుని ఈరోజు నేనైతే జాతిరత్నం అని పిలుచుకుంటా ఉంటాం.
ఇది ఇప్పుడు యాదృచ్ఛికంగా పిలిచిందో లేకుంటే కావాల్సికన్నా పిలిచిందో కాదు, కానీ మాతో కూడా ఉండి అందరి కోసం పనిచేసిన విధానాన్ని తలుచుకున్నప్పుడల్లా అది ప్రేమగా పిలుచుకుంటూ ఉంటాం. అది ఈరోజు నిజమైనందుకు మేము గర్విస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయన మరింతగా ముందుకు వెళ్ళి బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక కర్షకుల కోసం, అణగారిన కులాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన మా మిత్రులకు, సన్మాన రహిత ఎల్లంరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన వివిధ కేడర్లో ఉండే వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం. ఒక చిన్న మండల స్థాయిలో నుంచి 2002లో విలేకరిగా ప్రస్థానం స్టార్ట్ చేసి అంచెలంచెలుగా కదిరి స్థాయిలో ఒక విలేకరిగా ఉంటూ ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎదగడం అంటే ఆషామాషి విషయం కాదు. చాలా ఒడిదుడుకులకు, సమస్యలకు ఏ చిన్న పేపర్ రాసినా కూడా ఏమయ్యా నువ్వు ఇట్లా రాస్తున్నావు అని చెప్పేసి అన్నిటికీ ఒడిదుడుకులకు ఓర్చుకుంటూ విద్యార్థి దశ నుంచి కూడా ఉద్యమంలో ముందుగా ఎట్లా సాగుతున్నాడో అట్లా పత్రిక విషయంలో ముందుకు సాగుతూ ఈ ఎల్లంరాజు గారు జిల్లా స్థాయిలో ఉపాధ్యక్షుడిగా అయినందుకు నా యొక్క ధన్యవాదములు. ఆయన ఇంకా ముందుకు రాష్ట్ర స్థాయిలో ఎదగాలని చెప్పేసి నా మనసా వాచ అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కులాలకు మతాలకు అతీతంగా ఇతను ముందుకు వెళ్తున్నాడు. ప్రతిసారి ఇతడు అతడు అని ఏ సమస్య ఉంది అంటే మొన్న గతంలో దిగవపల్లి అయినా కాసిం అనే వ్యక్తి సమస్య ఉంది అనే విషయం మా ఇద్దరు దృష్టిలో పెడితే, అన్నా నువ్వు స్టేట్ బ్యాంక్ దాని ఏదో చూడుపో ఎల్లంరాజు గారు అనే విషయం అంటే వెంటనే పోయి అక్కడ ఏదో సమస్య ఉంటే కూడా క్లియర్ చేస్తున్నాడు. ఓన్లీ నేను ఇక్కడ కదిరికే, నేను నల్లమాడకే, ముదిగుబ్బకే అనే విషయం అనుకోకుండా జిల్లా స్థాయిలో ఎక్కడికి వినాడు ఎవరు పిలిచినా కూడా అతని సేవలు వినియోగించుకోవచ్చు. అతడు నేను నాది సమస్యని భుజాలు వేసుకొని ముందుకు పోయే వ్యక్తి ఎల్లంరాజు ఉపాధ్యక్షుడు కావడము చాలా మనందరికీ గర్వకారణమని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.
సభకు ఇచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు అందరికి కూడా ఈ యొక్క సభకు వచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఎల్లంరాజు గారు ఈ యొక్క జిల్లాకు పత్రికా విలేకరులు జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నికైనారంటే చాలా ఆనందంగా ఉంది. అయితే ఆయన 2000 సంవత్సరంలో కూడా ప్రజాశక్తి విలేకరిగా మేము అమ్ముడుగూరులో ఆయనకు అప్పటికే మేము పోయి కొట్లాడి వేయించుకొని వచ్చిన విలేకరిగా ఫస్ట్గా అమ్ముడుగూరు మండలంలో ప్రజాశక్తి విలేకరిగా. అప్పటి నుండి కూడా అమ్ముడుగూరు మండలంలో మహా పెద్ద రాజకీయాలు జాస్తి ఉండింది. బడుగు బలహీన వర్గాల కోసము ఆయన అమ్ముడుగూరులో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీదనే వ్యతిరేకం చేసి ఆయన కొన్ని కేసులు కట్టించుకొని ఆయన మీద కేసులు కూడా జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజల కోసం పాటుపడేటువంటి వ్యక్తి మన యలమరాజు గారు. అందుకోసము ముందు విండి కూడా ఆయన మన వాళ్ళకు బడుగు బలహీన వర్గాలకు ముందుకు తీసుకురావాలా, మన వాళ్ళ వార్తలు తేవాలా, మన వాళ్ళను మనట్ల వాళ్ళందరూ కూడా పబ్లిసిటీ చేయాలా, అందరు కూడా మనతో పాటు సమానంగా ఉండాలనే ఉద్దేశమే అతని ఉద్దేశం. లేకపోతే ఆయనకేం వేరే ఉద్దేశం ఏం లేదు. ఆయన ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు ఈ యొక్క అమ్ముడుగూరు మండలంలో నుండి వచ్చి కదిరిలో ఉండి కదిరి నుండి ఒక జిల్లాకు ఎదిగినాడంటే ఇలా మీరు మనం అందరూ కూడా గర్వకారంగా ఉన్నది. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ శుభోదయం, అందరికీ అభినందనలు కూడా. శుభోదయం ఎందుకంటే మనము చాలా రోజుల తర్వాత ఒక మంచి కార్యక్రమానికి కలిసినందుకు అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మనము ఇక్కడ ఆర్ఎన్బి బంగ్లాలో మనకు మనందరికీ మన అన్ని సామాజిక వర్గాలకు బడుగు బలహీన వర్గాలకు ఇష్టమైనటువంటి వ్యక్తి ఎల్లంరాజు గారు. ఆయనను నేను చాలా సంవత్సరాల నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. ఆయన పత్రిక వృత్తి ఒక విలేకరిగా ఆయన జీవితాన్ని ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనలో సత్ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. ఏదో సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకు ఏదో ఒక వారధిగా ఉండి సమస్యను ప్రభుత్వం దృష్టికి కానీ, లేదంటే ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం చేసే ఏదన్నా పథకాలు కానీ ప్రజల్లోకి ఎట్లా తీసుకొని పోవాలని దీనిపైన రెండింటిపైన సమన్వయంగా చేసుకుంటూ, రెండవది వచ్చిందే కులపరంగా కూడా బడుగు బలహీన వర్గాలు కులాలకు సంబంధించిన ఉపకులాలు ఉండేటివి వాటిని కూడా ఆయన సమదృష్టితో ఎక్కడ కానీ బ్యాలెన్స్ తప్పవకోకుండా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఇన్ని రోజులకు ఒక సామాన్యుడ జీవితంలో ప్రారంభించినా కానీ ఒక జిల్లా స్థాయి విలేకరిగా ఒక మంచి గుర్తింపు రావచ్చు అనే దానికి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం కానీ దానికి ఆదర్శము ఎల్లంరాజు గారు. కాబట్టి మీ అందరి తరపున ఆయనకి ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన జిల్లా వర్కింగ్ యూనియన్ విలేకరుల సంఘానికి ఉపాధ్యక్షులుగా ఎన్నికైనారనేసి మాధ్యమాల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ నేను అనుకున్నాను. నాకు ఇంకా ఆయనకు ఏ పదవి వచ్చిందో కూడా తెలియదు, కానీ ఉపాధ్యక్షులని అనుకుంటున్నాను నేను. కాబట్టి ఇంత గౌరవమైనటువంటి పదవి అనే బదులు ఆయనకు బాధ్యత ఎక్కువ పెరిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన విద్యార్థి దశ నుంచి ఒక చిన్న ఒక మండలంలో ఆయన నైతికంగా ఒక జీవితాన్ని ప్రారంభించి ఒక మండల కేంద్రం అమడగూరు నుంచి కదిరి పట్టణానికి, అంటే ఒక 6 మండలాలకు 10 మండలాలకి వ్యాపించి ఈరోజు జిల్లా వ్యాప్తంగా విలేకరుల సంఘానికి ఉపాధ్యక్షులుగా అవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఎన్నో సవాళ్ళు ఉంటాయి, ఎన్నో ఆయనకు అవమానాలు ఉంటాయి, బెదిరింపులు ఉంటాయి, దౌర్జన్యాలు అన్నీ ఉంటాయి. వాటన్నిటిని కూడా సమభావంతో ముందుకు తీసుకొని ఆయన ఏదైతే అనుకున్నాడో ఒక మంచి ఆశయాన్ని, సమాజానికి నేను ఉపయోగపడాలా, అది ఏదైనా కావచ్చు, బడుగు బలహీన వర్గాల లేకపోతే కులపరంగానా లేకపోతే ప్రభుత్వ పరంగా కానీ ఆయనకు ఇచ్చినటువంటి, ఆయన ఎన్నుకున్నటువంటి బాధ్యత ఒక విలేకరిగా జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ఒక జిల్లా స్థాయిలో ఆయన ఒక మంచి గుర్తింపు తీసుకొని వచ్చినందుకు ముందుగా ఆయనకు మనం అభినందించాలి, గౌరవించాలి. ఆయనను సత్కరించుకుంటే మొత్తం జిల్లాలో ఉండే బడుగు బలహీన వర్గాలందరినీ సత్కరించుకున్నట్లని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే నేను కూడా ఆయన్ను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తాను, 25-30 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఆయన ఎప్పుడు కూడా అట్లే ఉంటాడు. ఎందుకంటే అంబేద్కర్ ఆయన గంభీరంగా కోట్ వేసుకుంటాడు, కానీ షర్ట్ ఇప్పితే మాత్రము అక్కడక్కడ చినిగిపోయిండే ఇవన్నీ ఉంటాయి. ఆయన ఎప్పుడు కూడా టోపీ పెట్టుకొని ఉంటాడు. ఎందుకంటే న్యాయస్థానంలో అమ్మవారు వచ్చింది కళ్ళకు గంతలు కట్టుకుంటుంది. ఎందుకంటే న్యాయం యాపక్కు ఉండేది అమ్మవారికి తెలుసు. ఆయన టోపీ వెనకాల కూడా ఆయన మైండ్లో దాన్ని ఏమంటారంటే మస్తిష్కం అంటారు. ఆయన మైండ్లో ఏది సమాజానికి అవసరమో ఆ వార్తను అందించాలనే, అందుకోసం ఏమైనా వార్తలంతా ఆయన మూసేసుకొని టోపీలో పెట్టుకున్నాడేమో అనేసి నేను అనుకుంటున్నాను. సమాజానికి ఉపయోగపడే వార్తనే ఆయన పెడతాడు, కానీ నేను ఇంత దగ్గరగా ఉన్నా నాకు భజన చేసే వార్త ఇంతవరకు ఎప్పుడు కూడా రాయలేదు. ఆయన ఈ విధంగా నేను ఆయన్ని గౌరవిస్తాను. ఎందుకంటే ఎంత తెలిసినా కానీ సమాజానికి ఉపయోగపడేది, హక్కులకు ఉపయోగపడే వార్తనే వేసినాడు, కానీ అనవసరమైనటువంటి వార్త ఎప్పుడు కూడా రాయలేదు. కాబట్టి నాకు ఎన్నోసార్లు ఆయన గురించి ఏదైనా ఒక చిన్న కార్యక్రమంలో ఆయన గురించి చెప్పాలని అనుకున్నాను. కానీ మీ అందరి ద్వారా, మాధ్యమాల ద్వారా ఆయన గురించి చెప్పుకోవడానికి ఒక అవకాశము, వేదిక ఈ ఆర్ఎండ్బి బంగ్లాలో ఏర్పాటు చేసి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆర్ఎంబి బంగ్లా నందు మరి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దేశ మూల నివాసం. మరి దీనిలో ఫోర్త్ పిల్లర్ అనేటువంటిది ఏదైతే చట్టము, న్యాయము, సమధర్మంలో ఎలాగ పనిచేస్తాయో ఫోర్త్ పిల్లర్లో మరి పాత్రికేయులు కూడా అదే విధంగా పనిచేస్తుంటారు. 7 by 24 hours, 7 రోజులు కూడా 24 గంటలు తమ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈ యొక్క వృత్తిని ఎంచుకొని ఈ యొక్క వృత్తిలో పనిచేస్తున్నటువంటి వారు వాననగా ఎండనక మరి అనేక ఆటుపోట్లు, ముఖ్యంగా రాజకీయ ఒడిదొడుగులు అనేకమైనటువంటి ఉంటాయి. మరి దీనిలో సమపాలల్లో చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఎక్కడో ఒక కుగ్రామంలో పుట్టినటువంటి వెలంరాజు గారు ఇంతింతై వటుడ ఎంత అన్నట్టు మరి తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాన్ని ఆయన ఒకవేళ ఏదన్నా జాబ్స్లో కూడా పోవచ్చు, కానీ నేను 10 మందికి సేవ చేయాలి, 10 మందికి 10 తెలియజేయాలి, భావి ప్రపంచానికి ఏం జరుగుతుందో అనేటువంటిది ఆలోచన విధానంతో ఆయన ఎంచుకున్నటువంటి వృత్తిని మరి ఆయన ఆ వృత్తిని కొనసాగిస్తూ మరి ఆ వృత్తిలో అంచెలంచెలుగా ఈరోజు ఉమ్మడి జిల్లా మరి ఏదైతే పాత్రికేయుల అసోసియేషన్కి ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యాడంటే అది ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి కష్ట నష్టాలు, ఒడిదొడుగులు, కష్టం ప్రతిఫలమే ఈరోజు ఆయనకి ఇది లభించింది. అంటే అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షుడికే కాకుండా బడుగు బలహీన వర్గాలకి ఆయన ఎంతో తోడ్పాటును అందిస్తుంటారు. ఎలా మేము చిన్న చిన్న కార్యక్రమాలు ఎక్కడైనా చేసినా కూడా సార్కి, వెలంరాజు సార్కి పంపిస్తూనే అది ప్రచురించేది చాలా గొప్పది. ఎలా అంటే పెద్ద పెద్ద పత్రికలు ఉన్నా కూడా ఆ పత్రికల్లో మనలాంటి వాళ్ళకు కొన్ని రాకపోవచ్చు. ఎలాంటి ప్రతిపక్షం పాలకపక్షం అనేకమైనటువంటి ఉండొచ్చు. కానీ వెలంరాజు గారు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ముఖ్యంగా కులాలకు అతీతంగా, ఈ భారతదేశం కుల వ్యవస్థ ఎంత దుర్మార్గంగా ఉందంటే అంత దుర్మార్గంగా ఉంది. మరి ఇవంతా ఛేదించి మాలాంటి వ్యక్తుల నుంచి వెలుగులో తెస్తున్నటువంటి ఈయనకి కీర్తి కిరీటంలాగా కాకుండా ఆ ఒక్క ముళ్ళ కిరీటం వేయాలంటే ఆయన జిల్లా ఉపాధ్యక్షుడు ఎన్నికయ్యాడంటే అనేకమైనటువంటి ఒడిదుడుగులు ఇంకా ప్రారంభమవుతాయి నేటి నుండి. మరి ఇవన్నీ కూడా ఆయన చేయించగలడు, అభిమన్యుడు మాదిరిగా బయటికి రాగలడు అనేటువంటి, పద్మవ్యూహంలో నుండి రాగలడు అనేటువంటిది, అలాగే అంచెలంచెలుగా ఎదుగుతాడని ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా వెలంరాజు గారు వస్తారని ఆశిస్తూ మరొకసారి ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
సన్మాన గ్రహీత అయినటువంటి గౌరవనీయులు ఎల్లంరాజ్ సార్ గారికి, అదేవిధంగా ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారములు.
ఈరోజు మనము ఈ సన్మాన కార్యక్రమం చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకు ఎల్లంరాజు సార్ గారు గత 24 సంవత్సరాల నుంచి పత్రికా రంగంలో పనిచేస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజానికి ఎంతో ఉపయోగపడే పనులు చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఆయన ఈ పదవిని అలంకరించడం జరిగింది. అయితే ఈరోజు ప్రజాస్వామ్యానికి మన హరి సార్ అన్నట్లు 4 మూల స్తంభాలు, ఏ స్తంభం లేకపోయినా ఆ ప్రజాస్వామ్యం అనేది నిలబడదు. అట్లా మనకు ఈ పత్రికా రంగం అనేది ఒక 4వ స్తంభం, ఫోర్త్ ఎస్టేట్. అటువంటి ఫోర్త్ ఎస్టేట్లో పత్రికా రంగంలో పనిచేయడం అనేది ఈరోజు చాలా సవాళ్ళతో కూడుకున్నటువంటి విషయం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈరోజు పత్రికా రంగంలో అనేక సవాళ్ళు ఎదురవుతున్నాయి. ఇట్లా కులపరంగా, మతపరంగా, రాజకీయ పరంగా, వర్గపరంగా ఇట్లా అనేక విధాలుగా ఎన్నో సవాళ్ళు ఎదురవుతున్నాయి. ఎంతోమంది బెదిరిస్తారు, గూండాలు, రౌడీలు. ఒక వార్త రాయాలంటేనే అతనికి భయం వేస్తుంది ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఏ వార్త రాసి ఎవడు ఏం చేస్తాడు స్వామి, రాజకీయంగా నేను ఒత్తిళ్ళు ఎదుర్కోలేము, లేకపోతే వానితో తిట్టించుకోలేము, వీనితో కొట్టించుకోలేము, ఇట్లా అనేక సమస్యలు ఉంటాయి. కాబట్టి అటువంటి సమస్యలన్నీ ఎదుర్కొంటూ ఈరోజు ఎవరికి భయపడకుండా నిర్భయంగా నిజాన్ని వెలికి తీస్తున్నటువంటి గొప్ప ఒక పాత్రికేయుడు మన ఎల్లంరాజు సార్ గారు. అందుకనే ఈరోజు నిజంగా ఆయనకు అర్హతకు తగినటువంటి పదవి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా ఉపాధ్యక్షులుగా ఆయనకు పదవి ఇచ్చారంటే ఇటువంటి పదవినైనా ఆనందంగా స్వీకరించి ఇంకా ఇప్పుడు చేస్తున్నటువంటి సేవలతో పాటు ఇంకా కొత్తగా ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి సమాజానికి ఉపయోగపడాలని నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, శేషన్న గారు కావచ్చు, జయరామన్న గారు కావచ్చు, ఏస ఆంజనేయ సార్ కావచ్చు, మన హుస్సేన్ పిరన్న కావచ్చు, అలాగే మన రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి రాజశేఖర భవన్ కావచ్చు, మన శివ గారు కావచ్చు, ఉపేంద్ర గారు కావచ్చు, మారుతి గారు కావచ్చు, మన హరిప్రసాద్ గారు కావచ్చు, అలాగే మా సహచర మిత్రులు కమిషనర్ గారు కావచ్చు, మా శిష్యుడు గంగాధర్ కావచ్చు, అలాగే మాజీ కౌన్సిలర్ గారు చంద్ర గారు కావచ్చు, ఫకీరప్ప సార్ కావచ్చు, బాలాజీ సార్ కావచ్చు, మీరందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, వాస్తవంగా అంటే నేను కూడా చాలా ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడ్డారు జయరామన్ గారు చెప్పినట్లుగా. అయితే అదే పంతాన్ని కొనసాగిస్తూ మీ అన్ని వర్గాలు కూడా వెన్నుదన్నుగా ఉంటూ మీరు ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో ముందుకు పోతూ నాకు ఈ ఉమ్మడి జిల్లాలో పదవి రావడం కూడా చాలా నేను ఎంతో నా యొక్క ఎఫిషియన్సీ చూసి ఇతను సమస్యల పట్ల స్పందిస్తాడని ఈ వాళ్ళు నాకు ఈ పదవిని కట్టబెట్టడం జరిగింది. రాష్ట్ర మహాన్యూస్ ఎండి గారు అయినటువంటి వంశీకృష్ణ గారు విజయవాడకు వచ్చి స్టేట్లో పదవి తీసుకోవాలంటే, సార్ నాకు వద్దు, మొట్టమొదటిగా నా మాతృ జిల్లాలైనటువంటి పుట్టపర్తికి ఇవ్వండి, సత్యసాయికి ఇవ్వండి అంటే, లేదు మీరు ఉమ్మడి జిల్లాలో పనిచేయాలని చెప్పేసి నాకు గత నెల ఈ నెల 16వ తారీఖున అనంతపురం బుక్కరాయ సంద్రంలోని రామాలయం ఫంక్షన్లో మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఒక ఏపీజేఎఫ్ ఫోరం సభ్యులందరూ కూడా 250 మంది సమక్షంలో నాకు ఉపాధ్యక్ష పదవిని అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగానే నా యొక్క మీడియా వృత్తిని చూసుకుంటేనే నేను ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు వెన్నుదండుగా ఉంటూ మీరు చూపిన మార్గంలో ప్రయాణిస్తూ ఈ సమాజాన్ని మేల్కొల్పడానికి, సమాజంలో ఉన్న ఏర్పడినటువంటి రుగ్మతను తొలగించడానికి నా వంతు నేను కృషి చేస్తానని, మీ అందరి సహకారంతో నేను ముందుకెళ్తానని ఆశిస్తూ నాకు ఈ పదవిని కట్టబెట్టినటువంటి మహాన్యూస్ ఎండి గారు అయినటువంటి వంశీకృష్ణ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులైనటువంటి రామాంజనేయులు గారికి, ఇక్కడికి నన్ను సత్కరించిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ పాదాభివందనం చేస్తున్నాను.
ఈరోజు ఎల్లంరాజన్న గారికి జర్నలిస్ట్ అనంతపూర్ జిల్లా జర్నలిస్టుల సంఘం ఉపాధ్యక్షులుగా ఆయన నియమించడం జరిగింది. అందుకోసమని ఆయనకు చిన్న చిరు సత్కారం చేయాలని నిర్ణయించినాం. ఈ కార్యక్రమానికి ఎల్లంరాజన్న గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శేషు అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక సభ్యులు రాజశేఖర్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ASF NSU student union నాయకులు ఉపేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయులు ఫకీరప్ప సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బాలాజీ నాయక్ టీచర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు జయరాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మారుతి. అదేవిధంగా గార్ల తూపల్లి ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శేషాన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కదిరి నియోజకవర్గంలో ఎల్లంరాజు అన్న గారికి ఈరోజు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. అలాగే మీడియా పత్రికల్లో ఇన్ని సంవత్సరాలు చూస్తున్నా కూడా ఎవరు కూడా జిల్లా అధ్యక్ష పదంలో ఎవరు, ఎందుకంటే అతని కష్టంతో ముందుకు వెళ్ళి ప్రజా సమస్యలు అయితే ఏమి, విద్యార్థుల సమస్యలు అయితే ఏమి, ఇంతవరకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్య తగ్గట్టు కూడా ఏదైతే అన్యాయం ఉందో, ఏదైతే న్యాయం ఉందో దానికి తగ్గట్టు అతను ముందుకు వెళ్ళి మీడియా పత్రికల్లో పెట్టడం వల్ల ఇంత అవకాశం ఇచ్చడం జరిగింది. ఈ అవకాశమే కాదు, ఇంకా స్టేట్ లెవెల్లో కూడా పోవాలని చెప్పేసి విద్యార్థి సంఘం నాయకులుగా ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.